హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి భారీగా జీతభత్యాలు అయితే పెరగబోతున్నాయండి. అది ఏప్రిల్ 1 నుంచి అయితే జమ కాబోతుంది. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగ పెన్షన్లకు భారీగా అయితే జీతభత్యాలు అయితే పెరగనున్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం డిఏని అయితే ఇటీవలే ప్రకటించడం జరిగింది. ఉద్యోగులకు డిఏ, పెన్షన్లకు డిఆర్ 3. ఈ విధంగా 3.64%తో అయితే ప్రకటించడం జరిగిందండి. జనవరి 2023 డిఏ అయితే మనకి అమలు కాబోతుంది. ఈ ఏప్రిల్ 1వ తేదీ నుంచి అయితే ఈ డిఏ పెరిగిన డిఏ అయితే అమల్లోకి రానుందండి. మొత్తానికి ఈ నెల జీతంతో పాటు అయితే మనకి మే నెలలో అయితే అందనుందండి. ఖచ్చితంగా డిఏ పెరగడం వల్ల ఉద్యోగ పెన్షన్లకు ఖచ్చితంగా జీతాల్లో కానీ పెన్షన్లో కానీ భారీ మార్పులు అయితే చోటు చేసుకుంటాయండి. వారి వారి బేసిక్ పేని బట్టి వచ్చే డిఏ కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెల నుంచి జీతాలు అయితే పెన్షన్లు పెరగడం అయితే ఖచ్చితంగా పెరిగి మే నెలలో అయితే ఈ జీతాలు పెన్షన్లు ఏప్రిల్ నెలకు సంబంధించి అందుకోనున్నారు. అయితే 2023కు సంబంధించి డిఏ అరియర్స్ మాత్రం మనకి 3 సమాన వాయిదాల్లో అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. జీవోలో క్లియర్గా మెన్షన్ కూడా చేయడం జరిగింది. ఆ అరియర్స్ ఎప్పుడు జమ అవుతాయంటే ఆగస్టు, సెప్టెంబరు, డిసెంబర్ ఈ 3 నెలల్లో సమాన వాయిదాల్లో అయితే అరియర్స్కి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి ఈ నెలలో ఓన్లీ పెరిగిన డిఏ మాత్రమే అందుతుంది, కానీ అరియర్స్ మాత్రం రావు. అరియర్స్ రావాలంటే ఖచ్చితంగా ఆగస్టు రావాల్సిందే. ఆగస్టు నెల జీతాలతో పాటు సెప్టెంబర్లో అయితే అందనున్నాయి. మొత్తానికి అయితే ఈ విధంగా ప్రభుత్వం అయితే జీవోలో స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిఏతో ఉద్యోగ పెన్షన్లకైతే భారీగా జీతాలు అయితే పెరగనున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.